అది పేద ప్రజలు అత్యధికంగా నివసించే అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, రాజరాజపేట, వాంబే కాలనీ ప్రాంతాలు. 10 రోజుల క్రితం ఒక్కసారిగా వరద నీరు ముంచెత్తింది. మొత్తం కుటుంబాలన్నీ ఒక్కసారిగా షాక్ గురయ్యాయి. దాదాపు 1.5 లక్షల మంది నివసిస్తున్న ఈ ప్రాంతంలో వరద ఒక్కసారిగా ప్రతి కుటుంబాన్ని రోడ్డున పడేసింది. ఇళ్లల్లో సామాన్లు లేక, బయట ఉండలేక, రోడ్డు మీద ఉన్న నీళ్లల్లో ఉండలేక, కడుపు నిండా భోజనం లేక, వేసుకోవడానికి బట్టలు లేక నరకయాతన అనుభవించారు. ప్రభుత్వం కూడా సహాయ కార్యక్రమాలు చేపట్టింది. నిరాశ్రయులైన వరద బాధితులకు ఏదో రకంగా సాయం చేయాలని ముందుకు వస్తుంది. లక్షలాది మంది ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంత ప్రజలందరికీ మేలు చేకూరడం సాధ్యం కాలేదు. స్వచ్ఛంద సంస్థలు సహకారంతో ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరూ ఆకలి తీర్చడానికి ప్రధానంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా వివిధ క్రైస్తవ సంఘాలు కూడా వరద బాధితులను ఆదుకోవడానికి ఈ ప్రాంతానికి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చి సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. నీట మునిగిన ప్రాంతాల్లో ట్రాక్టర్లతో, వ్యానులతో వచ్చి మరీ సహాయం అందిస్తున్నారు. టీవీల్లో వరద ముంపు బాధితులను చూసి వారికి ఎలాగైనా సాయం చేయాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా చాలామంది నిత్యావసర సరుకులైనా ఇచ్చి ఉడతా సాయం అందించాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వరద బాధితులకు సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. పేదవాడు పెద్దవాడు లేడు ఈ వరదలకి. ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చేశారు. అలాంటి సమయంలో కొంతమంది క్రైస్తవ సంఘాలు, ముఖ్యంగా కాకినాడ ప్రాంతానికి చెందిన Jesus Grace Ministries ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు అందించేందుకు విజయవాడలోని వాంబే కాలనీ, న్యూ రాజరాజపేట ప్రాంతాలకు పాస్టర్ ప్రసాద్ పాల్ నేతృత్వంలో సహాయం అందించేందుకు ఈ ప్రాంతానికి వచ్చారు. కాకినాడ ప్రాంతాన్ని నుంచి ఇక్కడికి వచ్చి దేవుడికి ప్రార్థన చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా నిరాశ్రయులైన వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందించి తమ ఉడతా సాయాన్ని అందించారు. వరద బాధితుల కళ్ళల్లో ఆనందం లేకపోవచ్చు, కానీ ఇచ్చే పాస్టర్ కళ్ళల్లో మాత్రం చాలా ఆనందం వేసింది. ఎందుకంటే సహాయం అందించడం ప్రతి ఒక్కరి ఉద్దేశం. ముఖ్యంగా దేవుడు చెప్తేనే ఇక్కడికి వచ్చానని తెలియజేశారు.
కాక యేసు ప్రభు వారు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పారు. విజయవాడలో జరిగినటువంటి ఈ వరద బీభత్సంలో మా వంతు సహాయంగా ఈరోజు పంచదార, కందిపప్పు, మంచి నూనె, గోధుమ పిండి, ఈ నిత్యావసర వస్తువులు వారికి పంపిణీ చేయడానికి దేవుడు ఇచ్చినటువంటి ప్రేరణతో, ప్రేమతో వారికొకరు సహాయం చేయాలని కాకినాడ జిల్లా నుంచి Jesus Grace Ministries తరఫున మరి ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను పంచిపెట్టడానికి వచ్చాము ఇక్కడ. మరి ఇదంతా చాలా విచారకరమైనటువంటి విషయం. ప్రభు మరి వారిని దీవిస్తారు తప్పకుండా. వారి సకల అవసరతలు తీర్చాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా ప్రభు దీవించి ముందుకు నడిపించాలని మేము కోరుతాం.